ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పుట్టినరోజు ఈరోజు. వారి పుట్టినరోజు సందర్భాన్ని పురస్కరించుకొని గాంధీ హాస్పిటల్ ముందు ఫ్లైఓవర్ కింద అభాగ్యులుగా, అనాథలుగా ప్రతిరోజు చలికి వణుకుతూ, ఎండకు ఎండుతూ, వానకు తడుస్తూ దుర్భరమైన జీవితం గడుపుతున్నటువంటి వాళ్లకు ఈ చలి నుంచి రక్షణ కల్పించాలని చెప్పేసి మరి రగ్గులు పంచే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దాదాపు ఈ యొక్క ఫ్లైఓవరే కాదు, ఇలా హైదరాబాద్ లో ఎక్కడెక్కడ అయితే ఈ విధంగా అభాగ్యులు నిద్రిస్తున్నారు, దుప్పటి లేకుండా దోమలు కుడుతున్నా సరే భరించుకుంటూ వాళ్ళ యొక్క అచేతన స్థితిలో నిద్రపోతున్నారు. అట్లాంటి వాళ్ళకి ఈ యొక్క రగ్గులు ఈ చలికాలం మొత్తం ఉపయోగపడాలనే ఉద్దేశంతో పంచే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారు నిండు నూరేళ్లు హాయిగా జీవించాలి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం నిద్రాహారాలు మాని సుమారు 18 గంటల పైగా పనిచేస్తూ ఈ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో కూరుకుపోయిన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపియాలనేటువంటి తపనతో ముందుకు దూసుకుపోతున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆశీస్సులు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నా. ఇట్లు కోటూరి మానవతారాయ్, తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధికార ప్రతినిధి, నిరుద్యోగ జేఏసీ చైర్మన్.